Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, ఇప్పుడు ఈ రోజుల్లో హాట్ టాపిక్ ఏంటంటే, గల్ఫ్ దేశాలంతటిలో హాట్ హాట్ టాపిక్ ఏంటంటే, సో చిన్న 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 వాళ్ళకి తెలియకపోవచ్చు, కానీ పెద్ద పెద్ద జీతాలు తీసుకున్న వాళ్ళు చాలా టెన్షన్ పడుతున్నారు. అదేంటంటే ఇన్కమ్ ట్యాక్స్, వ్యక్తిగత ఆదాయ పన్ను. జీసీసీ గల్ఫ్ దేశాలలో వ్యక్తిగత ఆదాయ పన్ను. సో దీనికోసం టెన్షన్ పడుతున్నారంటే ఆల్రెడీ వామన్ ఈ వ్యక్తిగత ఆదాయ పన్నుని ఆమోది వేస్తామని చెప్పి ఓమన్ ఆల్రెడీ ఆమోదించింది. అయితే ఈ ఓమన్ బాటలోనే మిగిలిన గల్ఫ్ దేశాలు నడుస్తాయా లేదా అనేది చాలా టెన్షన్ టెన్షన్తో కూడుకున్న సమ కూడుకున్న చాలా హాట్ టాపిక్ అండి ఇది. సో అయితే యుఏఈలో ఇప్పుడు ఈ ఈ వ్యక్తిగత ఆదాయ పన్ను శాఖ యుఏఈ కూడా తగిలింది. యుఏఈలో వ్యక్తిగత ఆదాయ పన్ను అమలు చేస్తుంది అని చెప్పి సుర్రా కౌన్సిల్ ముషాయిదా చట్టాన్ని స్ట్రీట్ కౌన్సిల్కు రిఫర్ చేశారు. అయితే రెండు వేల ఇరవై ఐదు నుండి వ్యక్తిగత ఆదాయ పన్ను అమలు చేసే అవకాశం ఉంది. అంటే మనం సొంతంగా సంపాదించుకునే సంపాదనపై ట్యాక్స్ కట్టాలి. సో ఇండియాలో ట్యాక్స్ కడతారు కదా, కొన్ని స్లాబ్లు ఉంటాయి. హిందీ స్లాబ్ ప్రకారం మీరు సంవత్సరానికి ఇంత సంపాదించుకుంటే ఇంత ట్యాక్స్ కట్టాలి. సో హోటల్లోకి వెళ్ళి ఫుడ్ తిన్నారా ఐజీఎస్టీ సిజిఎస్టీ కట్టాలి. గోల్డ్ కొంటున్నారా ఐజీఎస్టీ సిజిఎస్టీ ఇంకో జిఎస్టీ ఏదో ఉంటుందండి నా బొంద, అది కట్టి సావాలి. ఓకే, ఇలా ఇలాగా ట్యాక్స్లు అనమాట. అయితే ఇప్పుడు ఇతర గల్ఫ్ ఆపరేషన్ కౌన్సిల్ జీసీసీ దేశాలు కూడా వ్యక్తిగత పన్నును ప్రవేశపెట్టే అవకాశం ఉందని చెప్పి విశ్లేషకులు తెలియజేస్తున్నారు. సో అయితే యుఏఈ ఆర్థిక మంత్రి గారు మాత్రం అటువంటి ఆలోచన ఇప్పుడు ఇప్పుడప్పుడే మాకు లేదు అని చెప్పి తెలియజేశారు. అయితే జీసీసీ దేశాల్లో పెట్రోలు, క్రూడాయిలు, సో వీటి ఆదాయం మీద మాత్రమే కాకుండా, అంటే పెట్రోలు క్రూడ్ ఆయిల్ ద్వారా వచ్చే డాలర్ మీద డాలర్ మాత్రమే డాలర్ మీద ఆధారపడి కాకుండా, సో వేరే ఇతర మార్గంగా ఎటువంటి పెట్టుబడి లేకుండా, ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ చేయకుండా గల్ఫ్ దేశాలకి అత్యధికంగా ఆదాయం వచ్చే ఇతర మార్గాన్ని కూడా ఎంచుకుంటే అందులో ఇన్కమ్ ట్యాక్స్, వ్యక్తిగత ఆదాయ పన్ను కూడా ఒకటి ఉంటుంది. సో దీన్ని మాత్రం ఆమోదించే అవకాశం ఉంది. అయితే గ్లోబల్లీ ఫైనాన్షియల్ సంస్థలు ఏవైతే ఉంటాయో, అంటే ప్రపంచవ్యాప్తంగా కొన్ని ఫైనాన్షియల్ సంస్థలు ఉంటాయి, వాళ్ళు కూడా రెండు వేల ఇరవై ఐదు నుండి గల్ఫ్ దేశాలు కూడా ఇన్కమ్ ట్యాక్స్ని ఆమో ఆమోదించే అమలు చేసే అవకాశం ఉందని చెప్పి తెలియజేశారు. సో ఇదండి సంగతి. అయితే ఆల్రెడీ గల్ఫ్ దేశాల్లో ఉన్న కార్పొరేట్ ఆఫీసులు ఏవవుతున్నాయి, వీటికి నైన్ పర్సెంట్ ట్యాక్స్ అమలు చేశారు. సో ఇంతకుముందు ట్యాక్స్ లేదు. ఇప్పుడు కార్పొరేట్ సంపా సంస్థలు సంపాదించే సంపాదన పైన నైన్ పర్సెంట్ ట్యాక్స్ గవర్నమెంట్ కట్టాల్సిందే. ఇంతకుముందు పర్మిషన్లు మాత్రమే కట్టేవారు, సంపాదనలో మాత్రం కాదు. ఇప్పుడు సంపాదనలో కూడా ట్యాక్స్ కట్టాల్సిందే. సో అయితే ఈ సంస్థకు ఉన్న ఈ ట్యాక్స్ తిరిగి తిరిగి వచ్చి వ్యక్తిగతంగా ఒక వ్యక్తి గల్ఫ్ దేశంలో ఇంత సంపాదించుకుంటే ఇంత ట్యాక్స్ కట్టాలి అంటే కనుక మన దేశంలో ట్యాక్స్ కట్టినట్టు, సో అంటే ఈ స్లాబ్ ప్రకారం ఇంత కట్టాలి, ఈ స్లాబ్ ఎంత, సో ఇలాంటి ట్యాక్స్లు వ్యక్తిగత ట్యాక్స్లు ఆమోదిస్తే కనుక సో అందరూ కూడా చదివించుకోవాల్సింది సంపాదనలో మనం కొంత ట్యాక్స్ కట్టాల్సిందే. ఇదండి సంగతి. ఇప్పుడు గల్ఫ్ దేశాల్లో హాట్ టాపిక్ ఏంటంటే ఇన్కమ్ ట్యాక్స్. ఇది ఎవరికైనా ఉంటుంది, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అని కాదు, వాళ్ళు వాళ్ళు సంపాదించే దాన్ని బట్టి ట్యాక్స్ ఉంటుంది అనమాట. ఎక్కువ సంపాదించే వాళ్ళు ఎక్కువ ట్యాక్స్ ఉంటుంది, తక్కువ సంపాదించే తక్కువ ట్యాక్స్ ఉంటుంది. సో ఎందుకంటే గత గతంలో అన్ని దేశాల పార్లమెంట్లో ఇన్కమ్ ట్యాక్స్ కోసం చర్చలు వస్తే కనుక ఎంపీస్ ఎవరైతే ఉన్నారో ఈ ఉంటారు కదండి పార్లమెంట్ మెంబర్స్, వాళ్ళు మాత్రం ఇది హరాం, ఇది సో ఇది మాత్రం తీసుకోకూడదు, ఇది మన ఇస్లాం ప్రకారం ఇది హరాం అని చెప్పి ఇన్కమ్ ట్యాక్స్ వేయకూడదు అని చెప్పి గల్ఫ్ దేశాల్లో అప్పుడు వాళ్ళు రచ్చరచ్చ చేయడం వల్ల ఆ యొక్క ఈ యొక్క టాపిక్ ఆగిపోయింది. అయితే ఇప్పుడు ఏంటంటే దేశ ఖజానాకి సంబంధించిన విషయం కాబట్టి సో దీనిపైన ఇప్పుడు నిర్ణయం తీసుకునే అవకాశం లేకపోలేదు. సో ఇది సో గైస్ ఇదండి సంగతి. ఒకవేళ ఇన్కమ్ ట్యాక్స్ స్టార్ట్ చేస్తే మన ఛానల్ని తప్పకుండా చెప్తాను. ఓకే గైస్, మనం నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.